కొందరు బీజేపీ నేతలు ఇటీవల చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ప్రధాని మోదీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలిసింది. బహిరంగ ప్రకటనలు చేసేటప్పుడు సంయమనంతో వ్యవహరించాలని, అనవసర వ్యాఖ్యలు చేయొద్దని సూచించినట్లు సమాచారం. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలతో నిర్వహించిన సమావేశంలో ఈ సూచన చేసినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. మధ్యప్రదేశ్, హర్యానాకు చెందిన బీజేపీ నేతలు ఇటీవల చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మీడియాకు వివరాలు వెల్లడించిన కర్నల్ ఖురేషిని ఉద్దేశిస్తూ మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై హైకోర్టు ఆదేశాల మేరకు ఆయనపై కేసు నమోదైంది. అనంతరం ఆయన సుప్రీంకోర్టుకు వెళ్లగా కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జగదీష్ దేవడా కూడా సైన్యాన్ని కించపరుస్తూ వ్యాఖ్యలు చేశారు. తాజాగా హర్యానాకు చెందిన బీజేపీ రాజ్యసభ ఎంపీ రామ్చందర్ జాంగ్రా పహల్గాంలో భర్తలను కోల్పోయిన మహిళలను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆ మహిళలకు ధైర్యం, పోరాట స్ఫూర్తి ఉంటే మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉండేదన్నారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ప్రధాని మోదీ వివాదాస్పద వ్యాఖ్యల ధోరణికి దూరంగా ఉండాలని సూచించినట్లు తెలిసింది.